నమస్కారం. నిన్నటి రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యటన, ఆ పర్యటనలో భాగంగా ఏడుపాయల అమ్మవారి యొక్క దర్శనము, అక్కడ నిర్మించబోతున్నటువంటి రోడ్డు యొక్క ప్రారంభోత్సవం, అదేవిధంగా మెదక్ చర్చి దర్శనము, చర్చిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా స్వాగతిస్తుంది. కానీ ఆశించిన మేరకు, ఇచ్చిన హామీల మేరకు ఎలాంటి అభివృద్ధి నోచుకోకపోవడం బాధాకరం. ఒక జిల్లా కేంద్రానికి ముఖ్యమంత్రి వస్తున్నారంటే ప్రజలందరికీ ఎన్నో ఆశలుంటాయి. మా జిల్లాకు ఎన్ని వరాలు వస్తాయో, మా జిల్లాను ఏ విధంగా అభివృద్ధి జరగబోతుందన్నటువంటి ఒక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఆ తరుణంలో మెదక్ ప్రజలకు నిరాశ మిగిల్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. ఇకపోతే వారి యొక్క రాక సందర్భంగా పవిత్రమైనటువంటి ఏడుపాయల అమ్మవారి ప్రాంగణాన్ని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, ఒక కాంగ్రెస్ బహిరంగ సభల ఆ విధంగా అమ్మవారి ప్రాంగణంలో అమ్మవారి ప్రాంగణంలో కాంగ్రెస్ జెండాలు, ఇది కాంగ్రెస్ పార్టీ సభన, అమ్మవారి దర్శనమా, ఇది అధికారులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. స్వయంగా మెదక్ జిల్లా కలెక్టర్ గారు, మెదక్ ఎస్పీ గారి పర్యవేక్షణలో నడిచినటువంటి ఈ కార్యక్రమాలు, ఎండోమెంటు అధికారులు వారి పర్యవేక్షణలో నడిచినటువంటి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో, ఇది అమ్మవారి దగ్గర కాంగ్రెస్ జెండాలు, ఇది ఎంత దారుణం, ఎంత మోసం, ఇది భారత.